మరణానంతర నేత్రదానానికి ప్రజలు సహకరిస్తున్నారని Lions Club of Nalgonda Charitable Trust chairman K V Prasad తెలిపారు. Lions Club of Nalgonda Charitable Trust ద్వారా ఐ డొనేషన్ సెంటర్ను ఏర్పాటు చేసి నేత్రదాన సేకరణ ప్రాముఖ్యతను ప్రజలకు వివరించడంతో ప్రజల నుండి స్పందన వస్తుందన్నారు. నల్గొండ పట్టణం హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన సామ శంభులింగారెడ్డితో పాటు నల్గొండ పట్టణం పాతబస్తీకి చెందిన రావిళ్ల వెంకటనారాయణలు అనారోగ్యంతో మృతి చెందారు. యువ ఫ్లెక్సీ సెంటర్ ఓనర్ నగేష్ ద్వారా విషయం తెలుసుకున్న ఐ డొనేషన్ సెంటర్ అక్కడికి చేరుకుని ఇరు కుటుంబాలకు ఐ డొనేషన్ గురించి తెలుపగా మృతుల కుటుంబ సభ్యులు ఇందుమతి, సాయి నితిన్, సంయుక్త, కొండమ్మ, బండారు మనోజ్ కుమార్, బండారు ప్రసాద్ ఐ డొనేషన్ కు అంగీకరించడంతో డాక్టర్ నితీష, డాక్టర్ రోహిత్ ఆధ్వర్యంలో doctor Agarwal eye bank technician Bachalakura జానీచే నేత్రదాన సేకరణ చేశారు. Eye donation centre manager doctor Pullarao, doctor Harinath, Indian Medical Association president doctor Damora Yadaiah, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, డాక్టర్ ప్రనుష, డాక్టర్ నితీష, ప్రముఖ YouTube influencer Yechuri Shailaja, I B C channel managing director Yechuri Bhaskar, L V Kumar, lion Nimmala Pichaiah, Vemula Sai Kumar, Ashok Erramada, doctor Agarwal eye bank technician Bachalakura Jani, Chandrasekhar Chirunomula తదితరులు నేత్రదాత కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు.